Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల ఇరవై ఐదో ఎపిసోడ్ పార్ట్ నెంబర్ టూ తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద సాయి ఒక డబ్బా తీసుకువచ్చి తెరిచి చూపించగా అందులో లడ్డూలు ఉంటాయి. వెంటనే పిల్లలందరూ సాయి నాకొక లడ్డు అని తీసుకోబోతారు. వెంటనే సాయి ఏదైనా ఒక పదార్థం చూపించినప్పుడు అది బాగుందా లేదా అనేది ఒకసారి పరీక్షించి తర్వాతనే దాన్ని తినాల్సి ఉంటుంది అనగా వెంటనే బేలా, చూడ్డానికి చాలా బాగుంది కదా సాయి, ఇంకా పరీక్షించాల్సిన అవసరం ఏముంది అని అడుగుతుంది. వెంటనే సాయి నేను ఒకసారి మీకు తెలియపరుస్తాను అని అలా ఆ లడ్డూని చేతిలోనికి తీసుకుని రెండు సగాలు చేయగా లోపలంతా ఒక పురుగు అలాగే చీమలు తినేసే లొట్ట ఉంటుంది. వెంటనే పిల్లలు సాయి అదేమిటి, చూడడానికి పైన బాగానే ఉంది, లోపల ఇలా లొట్టపడడానికి కారణం ఏమిటి అనగా వెంటనే సాయి దీన్ని చాలా రోజులుగా నేను ఆ డబ్బాలోనే ఉంచాను కాబట్టి కొన్ని చీమలు ఉంటాయి కదా, అవి లోపలికి రంధ్రం చేసి వెళ్ళి లోపల పదార్థం తింటూ వచ్చేసాయి. ఇదే విధంగా మిగతా లడ్డూల్ని కూడా తినేసి ఉంటాయి. చూడండి, నేను మీకు తెలియపరచాలి అనుకుంటుంది ఏమిటి అంటే బాహ్యాన్ని చూసి ఎప్పుడూ ఒక అభిప్రాయం అనేది తెచ్చుకోకూడదు. మనం ప్రతి ఒక్కదాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే తినే పదార్థమైనా ఇతరులతో మనం సంభాషించే ఏదైనా విషయమైనా జాగ్రత్తగా మనం ఆచితూచి ఆలోచించి మాట్లాడాల్సి ఉంటుంది. మనం బాహ్య సౌందర్యం చూసి కొన్నిసార్లు ఇతరుల పట్ల నిర్ణయం తీసుకుంటాము, కానీ అది సరియైనది కాదు. కాబట్టి వీలైనంత వరకు మనం అన్నీ ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అని సాయి వారితో చెబుతారు. మరోవైపు తేజస్వి ప్రహ్లాద్ని తీసుకుని పాఠశాలలో జాయిన్ చేయడానికని వెళ్తుంది. ఇంతలో ఇద్దరు పిల్లలు ఎదురుగా వచ్చి are you joining to our school అని అడుగుతారు. వెంటనే ప్రహ్లాద్ బిక్కముఖం వేసుకుని అలా చూస్తూ ఉండగా వెంటనే తేజస్వి ఏమిటి అలా చూస్తూ ఉన్నావు, వాళ్ళు అడిగేదానికి సమాధానం చెప్పు అనగా వెంటనే Prahlad yes no come on come to అని ఇలా మాట్లాడుతూ ఉండగా వెంటనే వాళ్ళు what are you doing, where are you living from, what's your name అని ఇలా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. వెంటనే తేజస్వి సమాధానం చెప్పు రాజా, ఎందుకు కంగారు పడుతున్నావు, నీవు కూడా ఇంగ్లీష్ నేర్చుకున్నావు కదా అని అనగా వెంటనే అతను I Prahlad I came from Shirdi అని ఇట్లా నిదానంగా చెబుతూ ఉంటారు. వెంటనే వాళ్ళు అలా వెక్కిరిస్తూ చూడు I live Bombay అని అలా ప్రహ్లాద్ని ఎక్కిరించి చూడు నీవు కొత్తగా వచ్చినట్టుగా ఉన్నావు ఈ ప్రదేశంకి అని పెద్దగా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే ప్రహ్లాద్ ఏడుపు ముఖం పెట్టగా ఇంతలో తల్లి చూడు నీవు కేవలం ముంబై వచ్చి ఒక్క రోజే అయ్యింది, నీవు కూడా ఈ ముంబైలో కొంతకాలం గడపడం అలవాటు పడ్డావు అంటే తప్పకుండా వాళ్ళలాగానే ఇంగ్లీష్ మాట్లాడగలుగుతావు, ఖచ్చితంగా చక్కగా మాట్లాడి ఇప్పుడు నిన్ను అవమానించిన వారికి గట్టి గుణపాఠం నేర్పించాల్సి ఉంటుంది రాజా, నీవు ఎలాగైనా సరే కొద్ది రోజులు ఓపిక పట్టు, వారికంటే బాగా మాట్లాడగలుగుతావు. ఎందుకంటే నాకు నీ మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. చూడు, నిన్ను తప్పకుండా అందరూ మెచ్చుకునే రోజులు వస్తాయి అని అలా అతన్ని ప్రోత్సహిస్తుంది. కొంత సమయానికి తేజస్వి మరల ప్రహ్లాద్ని తీసుకొని ఇంటి వద్దకు చేరుకుంటూ అక్కడ ఉన్న వారికి వినిపించే విధంగా, ఇక్కడ ఉన్న పిల్లలంతా దగ్గరలో ఉన్న సాధారణమైన పాఠశాలకు వెళ్తూ ఉంటారు, కానీ నా రాజా ఇంగ్లీష్ మీడియం పాఠశాలకు మాత్రమే వెళ్తాడు. మీకు తెలుసా, కేవలం దాంట్లో చేరాలి అంటే చాలా ఎక్కువ మొత్తంలో డబ్బు చెల్లించాల్సి ఉంటుంది అని అలా పెద్దగా అందరికీ వినిపించేలాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఆ యొక్క ఇంటి ఓనర్ ఒక వ్యక్తితో మాట్లాడుకుంటూ, చూడు, ఇక్కడ ఉన్న అన్నిటికీ నిబంధనలకి నీవు ఉల్లంఘించేలాగా ప్రవర్తించావు, కాబట్టి నేను నీవు ఏం చెప్పినా వినడానికి సిద్ధంగా లేను, నీవు మొదట ఖాళీ చెయ్యి అని పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇంతలో తేజస్వి, చూడండి చింతామణి గారు, మొదట కోపాన్ని పక్కకు పెట్టి ఈ యొక్క మిఠాయిని తీసుకునే ప్రయత్నం చేయండి అనగా వెంటనే అతను, ఏమిటి నీవు నాకు మిఠాయి ఇస్తున్నావా, కానీ కారణం ఏమిటో చెప్పనే లేదు అనగా వెంటనే తేజస్వి, చూడండి, మేము ఉండే ప్రాంతంలో ఏదైనా శుభమైన పండగ కానీ ఏదైనా ఒక మంచి విశేషం కానీ ఉంది అంటే మిఠాయిలు పంచుకునే అలవాటు మాకు ఉంది. అందుకే నేను ఈ మిఠాయిని ఇప్పుడు మీకు ఇచ్చి ఒక మంచి శుభవార్త చెప్పబోతున్నాను అనగా వెంటనే అతను ఏమిటది అని అడుగుతారు. నేను నా కుమార్ని ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో చేర్చాను, ఆంగ్లం బాగా నేర్చుకుంటాడని అనగా వెంటనే అతను అవునా అని అంటారు. ఇంతలో తేజస్వి, హా, మీ యొక్క ఇంటి రెంట్ కంటే ఎక్కువ రేటు ఉంటుంది, అటువంటి పాఠశాలలో నేను చేర్చాను, సాధారణమైన పిల్లలకి అక్కడ చదువుకునే అవకాశం ఉండదులేండి అనగా వెంటనే అతను, హా, వినడానికి బాగానే ఉంది, నీకు ఇంటి డబ్బు కట్టడానికి సరిపడా అంత చేతిలో డబ్బు లేదు, కానీ మీ పిల్లవాడిని పాఠశాలలో చేర్చడానికి మాత్రం డబ్బు ఉందన్నమాట. నీ భర్త ఇక్కడ చేరేటప్పుడు కనీసం డబ్బు కూడా చెల్లించలేదు. కొద్ది రోజులు నీ స్నేహితుడు చెప్పిన విధంగా నీవు ఇక్కడ ఉండు అంటూ తన స్నేహితుని పేరు మీద ఇక్కడ ఉండడానికి నన్ను ఒప్పందం కుదుర్చుకున్నాడు. అటువంటిది ఇప్పుడేమో నీవు వెళ్ళి ఇలా చేశావు, కనీసం ఆరు నెలలు ముందుగా ఇంటి అద్దె ఇవ్వడానికి కూడా సరిపడా అంత డబ్బు లేదు, నీవేమో ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో చేర్చినందుకు ఇంత గొప్పగా సంబరాలు చేసుకుంటున్నావు అని వెటకారంగా మాట్లాడి, ఒకరిని నీవు ఏదైనా అవమానించే ముందు, ఇతరులతో మాట్లాడే ముందు నీవు అసలు నీ భర్త ఏం చేస్తున్నాడు, అసలు కుటుంబ అవసరాలు గడపడా అంత డబ్బు ఉందా లేదా అని విషయాన్ని తెలుసుకో. కుటుంబంలో ఏం జరుగుతుంది అనేది కూడా తెలియనట్టుగా ఉందే నీకు, బాధ్యతే లేనట్టుగా ఉంది అని అలా అక్కడి నుంచి అవమానిస్తూ వెళ్ళిపోతారు. ఇంతలో చుట్టుపక్కల వాళ్ళంతా అలా తేజస్విని అలా వెకిలిగా చూడడంతో తేజస్వి బాధ తట్టుకోలేక అక్కడి నుంచి నెమ్మదిగా లోపలికి వెళ్ళిపోతుంది. వైపు కేశవ్ గోడంలో ఉన్న వస్తువులన్నింటినీ లెక్క పెట్టగా అతని రిజిస్టర్లో ఉన్న లెక్క అలాగే గోడంలో ఉన్న లెక్క రెండిటికి మధ్య వ్యత్యాసం ఉందనే విషయం అర్థమయ్యి వెంటనే మేనేజర్ శ్రీనివాస్ దగ్గరికి చేరుకొని అతను ఈ యొక్క వ్యత్యాసాన్ని అతనికి వివరించగా వెంటనే అతను, నీవు ఇప్పుడు కొత్తగా వచ్చావు కదా, సరిగా లెక్క చూసావా లేదా? అయినా ఎప్పటి నుంచో ఉంటున్నాం మేము, ఇప్పటి వరకు ఎప్పుడూ ఇటువంటి లెక్క తేడా వచ్చిందే లేదు అనగా వెంటనే కేశవ్, నేను అంతా సరిగానే చూశాను, ఇటువంటి తేడా ఉంది అని మరలా చూశాను, అయినప్పటికీ కూడాను నేనేమి పొరపాటు పడలేదు, అక్కడ లెక్క వ్యత్యాసం కనిపిస్తుంది క్షుణ్ణంగా అని అంటారు. వెంటనే శ్రీనివాస్, చూడండి కేశవ్, మీరు మొదట ఇప్పుడే చేరారు కాబట్టి మీరు అలవాటు పడడానికి కొంత సమయం పట్టవచ్చు. మేము గత కొద్ది సంవత్సరాలుగా ఇక్కడే పనిచేస్తున్నాము, ఇంతవరకు ఎప్పుడు లెక్క తేడా అనేది రాలేదు అనగా వెంటనే కేశవ్, కానీ ఒకసారి చూడండి అని అంటారు. వెంటనే శ్రీనివాస్, చూడండి, మీరు మొదట నా కింద పనిచేస్తున్నారనే విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మీరు పని చేయండి. మీరు నన్ను అనవసరంగా ప్రశ్నలు వేసి విసిగించే ప్రయత్నం చేస్తున్నారు, ఇది మరోసారి జరగకూడదు, వెళ్ళి మీ పని మీరు చూసుకోండి, అర్థమైందా అని కోపంగా మాట్లాడతారు. కేశవ్ చేసేదేమీ లేక అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో ఈ సంభాషణని ద్వారకామాయిలో ఉన్న సాయి అలా చూస్తూ ఉంటారు. వెంటనే కేశవ్, నీవు నిరాశ చెందవద్దు, ఏదో ఒక రోజు నిజాయితీ తప్పకుండా నీకు ఉపయోగపడుతుంది, ఎవరైతే తప్పు చేస్తారో వారికి తప్పకుండా శిక్ష పడుతుంది, అప్పటి వరకు వేచి చూడాల్సి ఉంటుంది అని అంటారు. కేశవ్ ఆ యొక్క కంపెనీ ఓనర్ దగ్గరికి చేరుకొని జరిగిందంతా వివరిస్తారు. వెంటనే అతను, చూడు కేశవ్, నీవు ఒకటికి రెండు సార్లు లెక్కపెట్టి చూసావా అని అడుగుతారు. వెంటనే కేశవ్, హా, నేను ఇప్పటికే చాలాసార్లు మీరు చెప్పిన విధంగానే లెక్క సరి చూశాను, అయినప్పటికీ కూడాను నాకు వ్యత్యాసం కనిపిస్తుంది, అందుకే నేను ఈ విషయాన్ని శ్రీనివాస్ గారితో చెప్పాను, ఆయన పట్టి పట్టినట్టుగా నీవు నా కింద పనిచేస్తున్నావు, ఒకసారి జాగ్రత్తగా ఆలోచించు అని చెబుతున్నారు. మీరు పెడుతున్న డబ్బు పెట్టుబడికి ఇక్కడ ఉంటున్న వస్తువులకి చాలా వ్యత్యాసం కనిపిస్తున్నాయి, ఎక్కడో వస్తువులు జారిపోతున్నట్టుగా నాకు అనిపిస్తున్నాయి, దయచేసి మీరు ఈ విషయాన్ని కొంచెం పరిగణలోనికి తీసుకొని జాగ్రత్తగా ఎందుకు జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది చూసుకుంటే ఈ కంపెనీకి నష్టం రాకుండా ఉంటుంది అని నేను చెప్పాలనుకుంటున్నాను అనగా వెంటనే అతను, నిజమా, నిజంగానే అలాంటి పరిస్థితి ఇక్కడ ఉందా అని అడుగుతారు. వెంటనే కేశవ్, హా, కావాలంటే మీరు ఒకసారి పరీక్షించి చూడండి, నాకు అనిపిస్తుంది ఎప్పటి నుంచి జరుగుతుంది అనిపించడం లేదు, ఎప్పటి నుంచో ఇక్కడ జరుగుతుంది, ఆ విషయం మీకు తెలియకుండా జరుగుతుందని నాకు అనిపిస్తుంది అనగా వెంటనే అతను అలా ఆలోచనలో ఉండిపోతారు. వైపు ద్వారకామాయి వద్దకు బాయిజమ్మ చేరుకొని చాలా నిశ్శబ్దంగా ఉండగా మొదట నేనే వచ్చినట్టుగా ఉన్నాను అని అక్కడి నుంచి తిరిగి వెళ్ళబోతారు సాయి కూడా కనిపించకపోవడంతో. వెంటనే బాయిజమ్మ అని అలా సాయి మాట వినిపించగా వెనక్కి తిరిగి చూడడంతో సాయి కనిపిస్తారు. బాయిజమ్మ, సాయి, మీరు ఇంతకుముందు నాకు కనిపించలేదు, ఇప్పుడు కనిపిస్తున్నారు, ఏమిటి సాయి విశేషం అని అడుగుతారు. వెంటనే సాయి, నేను ఒక ముఖ్యమైన పనిలో ఉన్నాను, మీరు ఇక్కడికి వచ్చి తిరిగి వెళ్ళడాన్ని గమనించాను అనగా వెంటనే బాయిజమ్మ, కానీ సాయి మీరు ఏం చేస్తున్నారు అనేది కేవలం మీకు మాత్రమే కొన్ని సందర్భాల్లో తెలుస్తుంది, నేను ఇందాక వచ్చినప్పుడు మిమ్మల్ని చూడలేకపోయాను అనగా వెంటనే సాయి, కొన్నిసార్లు ఇలాగే జరుగుతూ ఉంటాయి బాయిజమ్మ, మనం దగ్గరగా ఉన్న వాటిని కూడా గమనించలేకపోతాము, అదేవిధంగా మీరు నన్ను ఇందాక చూడలేకపోయి ఉండొచ్చు అని అలా నవ్వుతూ చెబుతారు. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి చేరుకొని సాయి నమస్కరిస్తారు. వెంటనే సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, ఏమిటి రాఘవ్ ఈరోజు ఇంత పొద్దు పొద్దున్నే ద్వారకామాయి వద్దకు వచ్చావు, ఏమిటి విషయం, ఏదైనా ముఖ్యమైన పనా అని అడుగుతారు. వెంటనే అతను, హా సాయి, చాలా ముఖ్యమైన పని, నేను మీతో మాట్లాడడానికే ఇక్కడికి వచ్చాను అనగా వెంటనే సాయి రా కూర్చో అని అంటారు. వెంటనే అతను కంగారుగా ఎలా చెప్పాలా అని ఆలోచనలో ఉంటారు. ఇంతలో సాయి, ఏమిటి రాఘవ్ మౌనంగా ఉండిపోయావు, విషయం చెప్పు అని అడుగుతారు. ఇంతలో అతను, సాయి మా ఇంట్లో దొంగలు పడ్డారు కొద్ది రోజుల క్రితం, నాకు అనిపిస్తుంది నేను ఇంట్లోని బంగారం అలాగే ఇంకా డబ్బుని కోల్పోయాను, నాకు చాలా భయంగా ఆందోళనగా ఉంది, ఇదే కొనసాగినట్టయితే రాను రాను నేను ఇంకా చాలా వాటిని కోల్పోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి, నేను పేదవాడినవుతానని నాకు చాలా భయం వేస్తుంది అనగా వెంటనే సాయి, చూడు రాఘవ్, నీవు ఎవరి మీదైనా అనుమానంతో ఉన్నావా అనగా వెంటనే అతను, సాయి హా నాకు అనుమానం కూడా ఉంది, ఎందుకంటే బంగారం అలాగే విలువైన డబ్బు పోతే ఎలాగా, ఎవరో ఒకరు దొంగిలిస్తేనే కదా పోయేది అనగా వెంటనే సాయి, నీవు వాటిని విలువైనవి అనుకుంటున్నావు, కానీ వాటిని దొంగిలిస్తున్న వారు ఎవరు అనేది కనుక్కోలేకపోతున్నాను అంటున్నావు, మరి నీవు నిఘా ఉంచి ఉండొచ్చు కదా, నీవు ఇంత విలువైన వస్తువులు పోతున్నప్పుడు జాగ్రత్త లేకుండా ఎలా ఉంటున్నావు అని అడుగుతారు. వెంటనే అతను, సాయి నేను ఉదయం అంతా పని చేయడం కోసం పంట పొలం దగ్గరికి వెళ్తున్నాను, నా కుటుంబం కోసం ఎంతో కష్టపడి నేను వాటన్నిటినీ నేను జాగ్రత్తగా సమకూరుస్తున్నాను, అటువంటి విలువైన నేను కోల్పోతే నా మనసు చాలా బాధపడుతుంది కదా సాయి అనగా వెంటనే సాయి, సరే నీకు ఎవరి మీద అనుమానం ఉందో నాకు ఒకసారి తెలియపరుస్తావా అనగా వెంటనే అతను, నా కుమారుడి యొక్క స్నేహితులు అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉంటారు సాయి, నాకు వారిలో ఒకరి మీద అనుమానం ఉంది, అందుకే నేను ఈ విషయాన్ని మీతో చెప్పాలనుకుని వచ్చాను, అతని పేరు సంజు అనగా వెంటనే బాయిజమ్మ అలా విని, ఏమిటి ఆ యమున కుమారుడు ఉన్నాడు కదా, అదే హనుమాన్ మందిరంకి దగ్గరలో ఉంటారు ఇల్లు, ఆ సంజు గురించేనా మీరు చెప్పేది అని అడుగుతారు. వెంటనే అతను హా అనగా ఇంతలో బాయిజమ్మ, అతను చాలా మంచి కుర్రవాడు, అతను అందరితో కలిసిపోతాడు, ఎవరికి ఎటువంటి సహాయం అవసరమైనప్పటికీ కూడాను చేస్తూ ఉంటాడు కదా అనగా ఇంతలో అతను, చూడండి నేను ఒప్పుకుంటాను, నా కుమారుడు కానాబాయ్ ఎప్పుడు చెబుతూ ఉంటాడు సంజు ఇలాగే చిన్న చిన్న వస్తువులని దొంగిలిస్తూ ఉంటాడని, కాబట్టి నాకు నా కుమారుడు చెప్పిన దాన్ని బట్టి ఆలోచిస్తే నా ఇంట్లోని వస్తువులు కూడా ఆ సంజుని దొంగిలించాడని నాకు అనుమానం కలుగుతుంది. సాయి, నాకు ఎప్పుడైనా నా పిల్లవాడితో పాటు వచ్చి అతను ఇలా వస్తువులు తీసుకొని వెళ్ళి ఉండొచ్చు అని నాకు అనిపిస్తుంది. ఇంతకుముందు సమయంలో కూడా కొంచెం కొంచెంగా డబ్బు పోయింది, అయినప్పటికీ కూడాను నేను ఏమాత్రం పట్టించుకోలేదు. ఇలాగే ముందుకి కొనసాగితే ఇబ్బంది పడతాననిపించి నేను ఇప్పుడు మీ దగ్గరికి వచ్చాను అనగా వెంటనే సాయి, ఏదైనా ఒక చిన్న క్లూ ఉందా మీకు? అతనే తీశాడని అనుమానం ఉంది అని మాత్రమే చెబుతున్నారు, మీ దగ్గర సాక్ష్యం ఉందా అని అడుగుతారు. ఇంతలో బాయిజమ్మ, చూడండి, అతను పేదవాడే అయి ఉండొచ్చు, కానీ అతను చాలా నీతిమంతుడు, అతను చాలా జాగ్రత్త పడు కూడాను. అటువంటిది అతను తీశాడని మీరు ఎందుకు అభిప్రాయపడుతున్నారు అనగా వెంటనే రాఘవ్, చూడండి బాయిజా అక్క, వారు పేదవారే అయి ఉండొచ్చు, కానీ వారి అవసరాలు తీర్చడానికి కూడా ఎంతో కొంత డబ్బు కావాల్సి ఉంటుంది కదా. వాళ్ళు ఆ డబ్బుని సమకూర్చుకోలేని సమయంలో వాళ్ళు ఈ విధంగా ఇతరుల ఇళ్లల్లో దొంగతనానికి పాల్పడి ఉండొచ్చు. నా కుమారుడికేమీ సంజు అంటే కోపం ఉండి ఉండదు కదా ఇలా చెప్పడానికి. వాడు సొంత స్నేహితుడు అయినప్పటికీ అలా ఎందుకు చెప్తాడు? ఖచ్చితంగా వాడు ఏదో ఒక తప్పు చేసి ఉండి నా కుమారుడికి ఆ విషయం తెలిస్తేనే కదా ఇవన్నీ చెప్పేది. నా కుమారుడికి ఏం అవసరం ఇలా ఒకరి మీద చాడీలు చెప్పాల్సినంత అవసరం ఏమీ లేదు కదా. నాకు ఖచ్చితంగా అతనే దొంగతనం చేశాడు అనిపిస్తుంది అనగా ఇంతలో సాయి, ఖచ్చితంగా నీవు సంజు అనే అభిప్రాయపడుతున్నావా అని మరలా అడుగుతారు. వెంటనే అతను, హా సాయి, చూడండి, నేను పిల్లల్ని దొంగలుగా అభిప్రాయం చెప్పడానికి ఇక్కడికి రాలేదు. నేను ధనం అలాగే కొంత సంపదని కోల్పోతున్నాను కాబట్టి నా ఇంట్లోని సంపద నాకు పోవడం ఇష్టం లేక నాకు ఉన్న అనుమానాన్ని మీ దగ్గర వ్యక్తపరుస్తున్నాను అంతే అని అంటారు. వెంటనే సాయి, సరే, నీవు ఎవరి మీదైతే అనుమానం పడుతున్నావో వారిని నేను పరీక్షిస్తాను అని బాయిజమ్మ, మీరు ఇంటికి వెళ్ళే సమయంలో యమునా గారి దగ్గరికి వెళ్ళి సంజుని నేను భోజనానికి ద్వారకామాయికి రమ్మని చెప్పి చెప్పానని చెప్పండి అని అంటారు. అలాగే అని అంటుంది. ఇంతలో సాయి, చూడు, నేను ఈరోజు అతను నిజంగా దొంగతనం చేశాడా లేదా అనేది పరీక్షించి ఆ తర్వాత మీకు అతని ద్వారానే అన్ని విషయాల్ని తెలియపరుస్తాను. ఒకరిని మనం మాట అని వేయకూడదు, అందులో నిజానిజాలు తెలుసుకోకుండా అని. తర్వాత బాయిజమ్మ, ఈరోజు మధ్యాహ్నానికి మీరు భోజన ఏర్పాట్లు చేయండి, మన అందరం కలిసి ఇక్కడే భోజనం చేద్దాము అని అంటారు. వెంటనే బాయిజమ్మ, హా సాయి, తప్పకుండా మీరు చెప్పిన విధంగానే నేను ఏర్పాటు చేస్తాను అని అంటుంది. ఇంతలో అలా రాఘవ్, సాయి, మీరు ఇప్పుడు అతని మీద నాకు అనుమానం ఉంది అని చెప్పిన తర్వాత కూడా ఇలా ఒకచోట కూర్చోబెట్టి భోజన ఏర్పాట్లు చేయాలనుకుంటున్నారేమిటి అనగా ఇంతలో సాయి, చూడండి, మీరు కూడా ఆ భోజనానికి ఆహ్వానితులే, మీరు కూడా వచ్చి మధ్యాహ్న సమయానికి ఇక్కడ భోజనం చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తాను రండి అని అంటారు.
వెంటనే రాఘు, సాయి మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతారు. వెంటనే సాయి, కొంత సమయం ఓపిక పడితేనే ఏదైనా నిజం బయటకు వచ్చేది, కాబట్టి నీవు కొంత సమయం ఓపిక పట్టు, నాకు భిక్షాటన చేసే సమయం ఆసన్నమైంది, ఇక నేను బయలుదేరుతాను, మధ్యాహ్నానికి వచ్చి నన్ను కలువు నీ కుమారుడితో పాటు అని అలా సాయి అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.